మనిషి చక్కగా నడిచేది తిరిగేది అంతా. క్రిస్టఫర్ లోపల లేడు, క్రిస్టఫర్ వెళ్ళిపోయాడు, చచ్చిపోయాడు. అర్థమైందమ్మా? మనం అన్- మనం అంటే ఉదాహరణకు ఈ బల్బ్ ఉంది, దాంట్లో కరెంట్ వస్తే బల్బ్ వెలుగుతుంది, కరెంట్ పోతే బల్బ్ వెలగదు. మీకు అర్థమైంది ఈ విషయం? ఇది మీకు అర్థమైతే క్రిస్టఫర్ వెళ్ళిపోయాడు, మనం కూడా ఒకరోజు ఈ కట్టిని వదిలేసి మనం కూడా వెళ్ళిపోతాం. ఎవరేడా శాశ్వతం కాదు, అందరూ పోవాల్సిన వాళ్ళే. కాకపోతే ఈ పిల్లోడు ముందు పోయినాడు, రేపు మనం పోతాం. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే, క్రిస్టఫర్ వెళ్ళిపోయాడు బాగుంది, మనం కూడా వెళ్ళిపోతాం. యాడికి పోతాం చెప్పండి? ఇప్పుడు నేను కర్నూలు పోవాలా, దారి మర్చిపోయి కడపకు పోయినాను. దారి మర్చిపోయి కడపకు పోయినా, ఎవరెవరే కడపకు పోయినానే మళ్ళీ కర్నూలు గట్ట పోవాలా, లేకపోతే కర్నూలు పోయి నుంచి కడప పోవాల్సిన కర్నూలు పోతే మళ్ళీ ఎట్టకుండా దారి కనుక్కొని వచ్చేదానికి ఉంది. చచ్చిపోయినాడు మళ్ళా వచ్చేమైనా పోయేదానికి అవకాశం ఉందా? అందుకే ముందుగానే యేసుప్రభుని నమ్ముకొని యేసుప్రభు మార్గంలో నడుచుకొని ఆయనలా జీవిస్తే యేసుప్రభును మృతుల్లో నుంచి ఎలా అయితే దేవుడు లేపినాడో మనల్ని కూడా తిరిగి యేసుప్రభులాగా బ్రతికిన వాళ్ళని లేపుతాడు, బ్రతికిస్తాడు. మరో బ్రతుకుంది చస్తే ఆ బ్రతుకు కోసం బ్రతకాలి ఈ భూమి మీద. తిండి కోసము, డబ్బు కోసము, బంగారు కోసం, ఆస్తుల కోసం, అంతస్తుల కోసం, కొట్లాటల కోసం, గుద్దులాటల కోసం బతకూడదు. పోయేవాళ్ళు ఏం తీసుకొని పోతున్నారు? ఏ కొట్లాటలు, ఏ ఆస్తులు, ఏ అంతస్తులు తీసుకొని పోతున్నారు? పోయే తలికే నలుగురిని మంచి మార్గంలో నడిపించి నలుగురి చేత మంచోళ్ళు అనిపించుకొని ప్రభులాగా బ్రతికిపోతే దేవుడు మనల్ని కాపాడుతాడు, రక్షిస్తాడు. అది జీవితం. నరకానికి పోకూడదు, స్వర్గానికి పోవాలంటే ప్రభులా బ్రతకాల. క్రిస్టఫర్ ద్వారా మనం నేర్చుకోవాల్సిందంటే, ఆయన చనిపోయిన తర్వాత మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మనం కూడా పోతాం, మనమే ఉండేవాళ్ళం కాదు. పోయే తలికే ప్రభులాగా బ్రతికిపోవాలా. ఊరికే గొడవలు పెట్టుకొని కొట్లాట్లు పెట్టుకొని వాటి కోసం వీటి కోసం బతికి చచ్చిపోతే లాభమే ఉంది? దేవుడు శరీరాన్ని ఇచ్చి ఇంత శరీరాన్ని ఇచ్చినాడే, ఎవడు ఇవ్వగలడు ఇట్లాంటి శరీరాన్ని? ఎవడు ఇచ్చినాడు ఇంత శరీరాన్ని? అమ్మ ఇవ్వలేదు, నాన్న ఇవ్వలేదు, ఎవడు ఇవ్వలేడు. దేవుడు ఇచ్చినాడు ఇంత చక్కటి శరీరాన్ని. ఈ శరీరాన్ని పాడు చేసుకోకూడదు. ప్రభు కోసం వాడి, మంచి పనుల కోసం వాడి ఈ లోకాన్ని వదలాలి మనం అంతా. అలాంటి వాళ్ళుగా మీరందరూ బ్రతకాలని కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకున్నాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, ప్రభు పేట మీకు వందనాలు తండ్రి. ఇంతవరకు నైనా క్రిస్టఫర్ కుటుంబాన్ని మీరు కాపాడినందుకు కృతజ్ఞతలు, వందనములు. ఆయనకు కూడా మంచి ఆయుష్ను, ఆరోగ్యాన్ని ఇంతవరకు ఇచ్చినందుకు కృతజ్ఞతలు. ఇంతవరకు ఆయన కాపాడినందుకు మీకు వందనాలు తండ్రి. ఇదిగో తండ్రి, మరి ఈ లోకాన్ని వదిలిపెట్టేసి వెళ్ళిపోయాడు. తర్వాత తండ్రి మీ అధికారం కిందికి వచ్చేసాడు. ఇదిగో తండ్రి, మిగిలిన కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. క్రిస్టఫర్ లేని లోటును పూడ్చమని వేడుకుంటూ, సహాయం చేయమని కోరుకుంటూ వేడుకుంటూ యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామములో ప్రార్థన అడుగుతూ జరగబోయే కార్యక్రమాలు తండ్రి మీ నామ ఘనత కొరకే జరుగులాగున మీ సహాయం నడిపిస్తూ ప్రభు పేట ప్రార్థన అడుగుతున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.